అలాగే గంట గంటకి కూడా మమ్మల్ని చూస్తారు. నేను అక్కడ
విషయం. మరొకసారి శుభాశీస్సులు చిన్నారికి. తర్వాతి షైనింగ్ స్టార్ ను ఆహ్వానిద్దాం.
మహ
A happy and warm welcome to all. Myself, Meenakshi.
సులభమైనటువంటి భాషలో తన భావాన్ని వ్యక్తీకరించింది. పంచలింగాల కేజీబీవీ నుంచి వచ్చింది. టీజీవీ ఫ్యామిలీ పూర్తిగా వారి యొక్క ట్రస్ట్ ద్వారా పెద్ద ఎత్తున
ఏంటంటే అవి మార్కుల స్కోర్ అసలు ఎట్లా ఉంది వినడానికి, వాళ్ళందరూ అంత మనస్ఫూర్తిగా ఆనందపడుతున్నారు. మీరు ఇంకా
ఈనాటి ముఖ్య అతిథి విదేశాలలో విద్యను అభ్యసించి కర్నూలు స్థాయిలో వీధి వీధి
Thank you. ధన్యవాదాలు నాకు ఈ అవకాశం.
thank you Sandeep, చాలా బాగా మాట్లాడావు. ఇప్పుడు ప్రభుత్వ పాఠశాలల్లో
టీచర్స్ జరిగేలా చేస్తారు. ఫుడ్ కానీ క్లీన్నెస్ కానీ చాలా బాగుంటుంది. ఫెసిలిటీస్ కూడా బాగా ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే గేమ్స్ కూడా పీటీ మేడం బాగా తీసుకెళ్.
ప్రోత్సాహంతో ఈ స్థాయికి ఎదిగానని షైనింగ్ స్టార్ గా ముందుకు సాగుతూ పేరెంట్స్ కు అలాగే సమాజానికి అంతటి కూడా thanks చెప్తూ తను పొందినటువంటి అనుభూతిని మనతో పంచుకున్నాడు.
Krishnagiri, Umadevi, Jyotirmayi junior college Adoni, Prerana junior college, Sadrisha from Masters junior college. అమ్మా నువ్వు ఇక్కడ ఉండు. ఆ, తీసుకో తీసుకో. పేర్లు పెట్టు, పేర్లు పెట్టు. మేడం, ఇక్కడ పేర్లు అడిగి పేర్లు అడిగి. Joseph junior college, Vaishnavi A P residential junior college Banavasi, Prem Kumar from Sri Chaitanya junior college, speed up మా. Madhumathi from Narayana junior college, Spoorthi From Oracle.
So parents కి నా సైడ్ నుంచి రిక్వెస్ట్, మీరు అంతగా కావాలంటే మీరు పోయి ఇంజనీరింగ్ చదవండి, లేకపోతే మీరు పోయి డాక్టర్లు చదవండి. మీ మీ డ్రీమ్స్ ని వాళ్ళ పైన రుద్దద్దండి. వాళ్ళ డ్రీమ్స్ ని తెలుసుకొని వాళ్ళని మోటివేట్ చేసేది చాలా important. So that is what you should do. And అసలు మీరు నమ్మరండి, మనకు చాలా మందికి తెలియదు. ఫర్ ఎగ్జాంపుల్ కర్నూలులో ఎయిర్పోర్ట్ లో flight training F T O flight training operator వస్తున్నారు. దాదాపు యాభై లక్షలు జస్ట్ వన్ ఇయర్ కోర్స్ అది, fifty fifty five lakhs seventy lakhs. ఆ వన్ ఇయర్ కోర్స్ అయిన వెంటనే మంత్లీ శాలరీ ఎంతో తెలుసా అండి? Two and half lakhs minimum. అది అది చాలా మందికి తెలియదు. అది ఇంజనీర్లు చదువుతాం, అది ఏం తెలుసా, ప్లస్ టూ అంటే ఇంటర్మీడియట్ అయిన వెంటనే you can get qualified to do that. And just one year one year అయిన వెంటనే two and half lakhs per month. That is the revenue. ఎందుకంటే ఫ్లైట్లు ఎక్కువ ఉన్నాయి, పైలట్స్ తక్కువ ఉన్నారు, క్యాప్టెన్స్ తక్కువ ఉన్నారు, పైలట్స్ లేరు. That is the situation. So మనం అట్లాంటివి చాలా ఉన్నాయి. అంటే తెలియనివి ఏరియాస్ లో మనము కానీ దాన్ని కరెక్ట్ గా తెలుసుకొని దాంట్లో కానీ స్కిల్ డెవలప్ చేసుకోను, లేదంటే ఆ కోర్సులు కంప్లీట్ చేస్తే మనకి జాబ్స్ వచ్చేదానికి అవకాశం ఉంది. Your earnings can be intermediate అయిన వెంటనే అర్నింగ్స్ వచ్చేదానికి అవకాశం ఉంటుంది. సో ఇట్లాంటివి ఎన్నోటి ఉన్నాయి. సో మనం తెలుసుకోవడం ఇంపార్టెంట్. మనం మేము చదివే టైంకి ఇంటర్నెట్ అంత పెద్దగా లేదండి. ఇప్పుడు everyone has got a smart phone, everyone has got, they can just browse through. ఇప్పుడు ఇంకా లేటెస్ట్ గా అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చేసింది. I don't know how many students are following Chat G P T or similar to artificial intelligence. Idea ఉందా Chat G P T? You follow that? మీకు ఏం డౌట్స్ ఉన్నా చాట్ జీపీటీలో అడగండి, you'll get an answer. అసలు మీ థాట్ ప్రాసెస్ ని అర్థం చేసుకొని ఆ ఏ టూల్ కూడా మీతో అలవాటు చేసుకుంటూ పోతుంది. It's a learning thing, it it automatically trains. So ఇవన్నీ ఉంటాయి. మీరు దాంతో ఇంటరాక్ట్ అయితా పోతే మీ మైండ్ సెట్ ఎట్లుందో కూడా తెలుసుకోగలుగుతుంది. మీరు ఏం కావాలా, ఫ్యూచర్ లో ఏం కావాలంటే కూడా it will give you details. So so much innovation is done. So మీరు అర్థం చేసుకొని ఉండే టెక్నాలజీని యూటిలైజ్ చేసుకొని బాగా వాడుకుంటే సక్సెస్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. అంతేగాని మనం ఎప్పుడూ రొటీన్ గా డాక్టర్లు, ఇంజనీర్లు ఇవే కాకుండా చాలా అదర్ థింగ్స్ ఉన్నాయి in life. You should try and find out. Counsellors ఉన్నారు ఇప్పుడు కూడా లేటెస్ట్ గా ఇవన్నీ కౌన్సిలింగ్ సెషన్స్ ఉంటాయి. మీరు మీకు అర్థం కాకపోతే కౌన్సిలర్ తో కూర్చొని చెప్తే ర్యాండమ్ గా టెస్ట్లు క్రియేట్ చేస్తాయి. ఆ టెస్ట్లు బట్టి మీకే ఇంట్రెస్ట్ ఉంది దాని మీద ఫోకస్ చేసుకునే దానికి అవకాశం ఉంటుంది. ఆర్ ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ ఉన్నాయి, సేమ్ సిమిలర్ టైం టెస్ట్ ఉంటాయి మైండ్ ని రీచ్ చేసేకి. అంటే you follow the test and you get the results, దీని మీద ఉంటుంది. So so many things are happening in the world. మనం ఈరోజు Yes, we have achieved something, but still lot more to be achieved in life అండి. బాగా కష్టపడితేనే you will be able to be successful. లేకపోతే ఈ ప్రపంచంలో, ఈ కాంపిటేటివ్ వరల్డ్ లో మాత్రం చాలా difficult. So work hard, think differently, do differently, you'll be very successful అండి. ఈ రోజు కూడా ఎవరు ఊహించినట్లు ఆ, ఆ, చేసిన దానికి ఈ రోజు మీరు చూస్తే కొంతమంది నేమ్స్ చెప్తే Elon Musk has done beyond thinking, అంటే ఊహించినట్లు ఒక ఏలియన్ థింక్ చేసినట్లు థింక్ చేస్తాడు ఆయన. అందుకనే he's been very successful. మా నేను కూడా చాట్ జీపీటీలో మీరు చాలా మంది నమ్మరు, చంద్రబాబు గారు పాలిటిక్స్ లో రాకపోతే what would he have been, what what he would have been in India అంటే ఎలాన్ మస్క్ ఆఫ్ ఇండియా అవుతుండ్రి అంటుండ్రి. అంటే how how that is possible అంటే that again the same thing, artificial intelligence keeps keep learning things, what is happening in the world. అది because of his అంటే ability to think out of the box, అవన్నీ అబ్జర్వ్ చేసి he it gave an it gave an answer అనమాట. అట్లా so so many things are there. Try to incorporate. Startups ఉన్నాయి. రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ అని చెప్పి మనం పెడుతున్నాము. Hub and spoke model which is going to be inaugurated very soon by Chandrababu గారు. పక్కన అనంతపూర్ లో వస్తా ఉంది స్పోక్ అనేది. So it is like something like T Hub of Hyderabad, similar thing like అక్కడ కూడా companies will be taking over, skill sets improve చేసుకునే ల్యాబ్స్ కానీ ఇట్లాంటి క్రియేట్ చేసి మీరు మీరుగా ఏదైనా చేసుకోవాలంటే అక్కడ ఇన్నోవేషన్ హబ్ లో చేసి మీరు ఏదైనా ప్రోడక్ట్ తయారు చేస్తే there are people who will be interested to invest in that product. ఇట్లాంటివి ఎన్నోటి. So think differently, you will be able be successful in life అండి. అదొకటే చెప్తున్నా. మీరు అందరు కూడా you to think differently, then only you'll be successful. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి, అందరికీ, మిత్రులకి, అందరికీ ధన్యవాదాలు.